జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో సకల శాఖ మంత్రిగా పేరున్నటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి గారి సోదరులు అటవీ శాఖకు సంబంధించినటువంటి భూముల మీద కన్నేసి దానికి ఎసరు పెట్టారు. ఒక ఎకరా కాదు, రెండు ఎకరాలు కాదు, ఏకంగా నలభై రెండు ఎకరాల అటవీ భూమిని వారు కబ్జా చేసి ఆ భూమిలో వారికి నచ్చినటువంటి పంటలను పండిస్తూ వారు విలాసవంతమైనటువంటి ఒక ఫామ్ హౌస్ను కూడా ఏర్పాటు చేసిన నేపథ్యంలో ఇప్పుడు వారి మీద ప్రభుత్వం ఎటువంటి చర్యలకు తీసుకోబోతుంది అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో సకల శాఖ మంత్రిగా పేరున్నటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి గారి సోదరులు కొందరు అధికారాన్ని అడ్డం పెట్టుకొని అటవీ శాఖకి చెందినటువంటి నలభై రెండు ఎకరాల భూమిని అయితే వాళ్ళు కబ్జా చేయడం జరిగింది. ఏంటి సార్ అసలు అధికారాన్ని అడ్డం పెట్టుకొని సజ్జల రామకృష్ణారెడ్డి గారితో పాటుగా వారి సోదరులు కూడా ఏ ఏ అక్రమాలకు అన్యాయాలకు పాల్పడ్డారు, అసలు ఏం జరిగింది ఈ అంశంలో అంటే ఏం చెప్తారు?
సజ్జల రామకృష్ణారెడ్డి గారు, దివాకర్ రెడ్డి గారు, జనార్దన్ రెడ్డి గారు అనేవాళ్ళు ముగ్గురు అన్నదమ్ములు. అందుట్లో దివాకర్ రెడ్డి గారు చనిపోయారు. పెత్తనం కానీ కార్యక్రమాలన్నీ చూసేదంతా సజ్జల రామకృష్ణారెడ్డి గారు.
ఓకే.
సీకే దిన్న మండలం సంబంధించి కర్నూలు చిత్తూరు రహదారులకు సంబంధించిన ప్రాంతంలో నలభై రెండు ఎకరాలు, చాలా తక్కువ, లక్షల ఎకరాలు దోపిడీ జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి ఐదు సంవత్సరాల పరిపాలనలో లక్షల ఎకరాలు దోపిడీ జరిగింది.
ఓకే, అంటే వాటితో పోలిస్తే ఈ నలభై రెండు ఎకరాలు తక్కువే అంటారు.
ఈయన నేతృత్వంలోనే ఈయన నేతృత్వంలోనే దానికి అండదండలు ఇచ్చాడు అందరికీ సజ్జల రామకృష్ణారెడ్డి. అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు కదా. ఆ క్రమంలో ఈ నలభై రెండు ఎకరాలు అనేది చాలా చిన్నది. అందుట్లో కడప ప్రాంతంలో చాలా స్వల్పమని అయితే నేను భావిస్తున్నా. కాకపోతే ఏంటంటే వెలుగులో ఒక్కోటి ఒక్కోటి వెలుగులో చూపుతున్నాయి కాబట్టి వాళ్ళ సోదరుల పేరు మీద ఇవి ఉన్నాయని చెప్పని మనకు ప్రచారం జరుగుతుంది కాబట్టి
పేదవాడు మరింత పేదవాడు అవుతున్నాడు, మధ్యతరగతి వాడేమో ఇబ్బందులు పడుతూ ఉన్నాడు, బాగా ఉన్నత స్థాయిలో ఉన్న వాళ్ళు ఆర్థికంగా బలిసిన వాళ్ళేమో రోజు రోజుకి వాళ్ళ స్థితిగతులు పెంచుకుంటూ ఉన్నారు. ఏంటి సార్ ఈ పరిస్థితి అసలు?
స్వతంత్రం వచ్చింది, నిరుపేదలకు ఏమిచ్చింది? ఒకసారి ఆలోచించండి. నిరుపేద నిరుపేదగానే ఉంటున్నాడు, ధనవంతులు ధనవంతులు అవుతూనే ఉన్నారు. అది కొంతవరకు మాత్రమే పరిమితం అయిపోతూ ఉంది.
వేల లక్షల ఎకరాలు ఇలా అధికారాన్ని అడ్డం పెట్టుకొని దోచేసుకుంటే
లక్షల ఎకరాలు లక్షల ఎకరాలు వేల ఎకరాలు కాదు, లక్షల ఎకరాలు ఈరోజు దోపిడీకి గురైందని చెప్పని సాక్ష్యాధారాలతో బయటకు వస్తూ ఉన్నాయి. ఈరోజు ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళు కావచ్చు, భారతీయ జనతా పార్టీ వాళ్ళు కావచ్చు, లేకపోతే జనసేన పార్టీ వాళ్ళు కావచ్చు, ప్రజల దగ్గర నుంచి వినతులు స్వీకరిస్తుంటే వాళ్ళ బాధలు చెప్పుకోమని, వాళ్ళ సమస్యలు విన్నవించుకోవటానికి అవకాశం కలగజేస్తుంటే వచ్చిన వాళ్ళలో డెబ్బై శాతం మంది భూమికి సంబంధించినటువంటి అన్యాయం జరిగిందని చెప్పని, మా భూములు లాక్కున్నారని, మా భూములను ఇలా ఇబ్బందులు పెడుతున్నారని మా పూర్వీకుల దగ్గర నుంచి వచ్చినవి కూడా my my కావాలి,
భూ ఆక్రమణ మీదే ఎనభై శాతం వినతి పత్రాలు వస్తున్నాయంట.
వింత పదాలు వస్తున్నాయి. అంటే అర్థం చేసుకోండి ఏ స్థాయిలో వాళ్ళు ఈ భూముల మీద దందా సాగించారో మీరు అర్థం చేసుకోవచ్చు. అలాంటి దాంట్లో పోల్చుకుంటే ఈ నలభై రెండు ఎకరాలు చాలా చిన్నవని నేను అంటున్నాను. అంటే ఇలాంటి ఉదంతాలు అది కడప ప్రాంతంలో ఇలాంటి ఉదంతాలు ఇంకా చాలా రావచ్చు. కాకపోతే ఇక్కడ ప్రముఖంగా ఏమొచ్చిందంటే సజ్జల రామకృష్ణారెడ్డి సోదరుడికి వాళ్ళ కుటుంబ సభ్యుల మీద ఇది ఉంది కాబట్టి, అది అటవిక అటవీ భూములు కాబట్టి, అటవీ భూముల్ని మామూలుగా రా అంతకుముందు కూడా చూస్తున్న ఇడుపులపాయలు కనపడతానే ఉన్నాయిగా, దళితుల భూములు కావచ్చు, అటవీ భూములు కావచ్చు. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు నిండు సభ సాక్షిగా శాసనసభలో చెప్పారు, కానీ ఎన్నికిస్తా ఉన్నారు, ఇవ్వలేదు. ఏదో అరకొరగా కొంత జరిగిన కానీ ఇంకా ఏమీ వాళ్ళ కబంధాస్తాల నుంచి ఆ భూమి ఇంకా బయటికి రాలా. వాళ్ళ వారసులే కదా వీళ్ళు, ఇందుట్లో వీళ్ళేమైనా ప్ర ప్రత్యేకంగా పుట్టుకొచ్చిన వాళ్ళైతే కాదు కదా, వీళ్ళు కొనసాగిస్తున్నారనే మనం భావించాలి. అక్కడ పంటలు పండించుకుంటున్నారు, అలాగే ఒక గెస్ట్ హౌస్ కట్టుకున్నారు, పని వాళ్ళ కోసం వాళ్ళు షెడ్లు వేశారు, అక్కడ రేవు పార్టీలు కూడా జరుగుతున్నాయని చెప్పి మనం చూస్తాం చాలా.
షెడ్లు వేశారు.
ఎందుకంటే వాళ్ళకి వాళ్ళ చేతులకు వచ్చినది ఏమైనా చేస్తారు కదా, అడిగేవాళ్ళు ఎవరు, అటు చెప్పేవాళ్ళు ఎవరు, అధికారులు వాళ్ళ కనుసన్నల్లో ఉంటారు. అంటే ఇది వెలుగులోకి వచ్చింది ఇంతే, ఇక మిగిలినవన్నీ రావాల్సినవి ఉండయి చాలా కూడా. అందుట్లో సజ్జల రామకృష్ణారెడ్డి గారికి సంబంధించింది కాబట్టి ఇది కొంచెం ప్రముఖమైంది.
సార్, కేవలం కడప జిల్లాలోని ఒక గ్రామంలోని నలభై రెండు ఎకరాలకు పైగా అటవీ భూముల్ని వీరు కబ్జా చేసి అక్కడ విచ్చలవిడిగా వీళ్ళకి నచ్చినటువంటి పంటలను సాగు చేసుకుంటూ ఉంటే, ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాల్లో ఏ మాత్రం అంటే అసలు వాళ్ళు ఏంటి, ఎంత మేరకు వాళ్ళు అక్రమాలలో చేస్తుండొచ్చు?
లక్షా ముప్పై వేల ఎకరాలు ఇట్లా వాళ్ళు దౌర్జన్యంగా స్వాధీనం చేసుకున్నారని, లేదంటే ప్రభుత్వ భూములు కావచ్చు, అటవీ భూములు కావచ్చు, వాటికి నంబర్లు మార్చి వెలుసుబాటు కలగజేసి దళితుల భూములతో సహా వాళ్ళు స్వా వాళ్ళు సొంతం చేసుకున్నారనేది మనకు వినిపిస్తున్నటువంటి మాట. కళ్ళ ముందు కనపడుతున్నటువంటి చాలా వాస్తవాలు కళ్ళ ముందు కనపడుతూనే ఉన్నాయి. మీరు బాగా గమనించండి, ఆంధ్ర రాష్ట్ర ప్రజల అదృష్టం కొద్దీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చివరిలో తీసుకొచ్చాడు అతను. అదే కనుక ఇంకో సంవత్సరంన్నర రెండు సంవత్సరాలు ముందున్నట్టయితే మీ మాయి ఎవరాస్తులు మన అయ్యుండే కాదు, మొత్తం వాళ్ళే అయ్యుండే, వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళే అయ్యుండే. ఆ విధమైనటువంటి చట్టాన్ని తీసుకురావడానికి కారణం కూడా ఈ దుర్బుద్ధి. ఇది ఈ ఆలోచన ముందుండబట్టే వాళ్ళు అలాంటి కార్యక్రమాలు చేశారని అయితే నేను భావిస్తున్నా. నిజంగానే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అదృష్టవంతులు, అధికార మార్పిడి జరగటం అనేది. వాళ్ళకై వాళ్ళకి వచ్చిన చైతన్యం వల్ల జరగబోయే పరిణామాలు వాళ్ళకి చాలా స్పష్టంగా గ్రహించి వాళ్ళు ఇలాంటి తీర్పు ఇచ్చారని అయితే నేను భావిస్తున్నాను.
గ్రహించి
కర్రుగాల్చి వాత పెట్టారు కదా, అందుట్లో ఎలాంటి అనుమానం ఏం లేదు కదా.
అంటే అసలు ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కొలువుదీరిన మొదటి రోజు నుంచి ఒక్కొక్క అంశం ఒక్కొక్క అంశం ఒక్కొక్క అంశం ఏ శాఖలో అవినీతి అవకతవకలు జరిగాయి అనేది బయటికి తీస్తున్న కొద్దీ రోజుకొక అంశం బయటకు వస్తూనే ఉంది.
అంటే జలధార ఊట వస్తుంది. మనం కనుక ఒక నుయ్యి తీసి మంచినీరు కోసం మనం ప్రయత్నం చేస్తే ఆ జలధార ఏ విధంగా అయితే ఉబికి పైకి వస్తూ ఉంటుందో, ఇప్పుడు మామూలుగా తవ్వే కొద్దీ వీళ్ళ అక్రమాలు, వీళ్ళు చేసినటువంటి దుర్మార్గాలు, దోపిడీలు, దొంగతనాలు అన్నీ కూడా బయటకు వస్తూ ఉన్నాయి. అసలు అవి నాకు తెలిసినంత వరకు ఇవన్నీ కనుక నిరూపితం అయితే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న కారాగారాలు మాత్రం సరిపోవు.
ఓకే, ఈ అక్రమాలు చేసిన వాళ్ళని, ఈ అవకతవకలు చేసిన వాళ్ళని వేయడానిక
అక్రమాలు చేసిన వాళ్ళ చేసిన వాళ్ళందరినీ కనుక అదుపులో తీసుకుంటే సరిపోవు. ఇక్కడ జరుగుతున్న కొన్ని విషయాలు మాత్రం మనం కనుక తీవ్రంగా ఆలోచించుకోవాలి అంటే, వీళ్ళకి ఎవరైతే అధికారులు అండదండగా ఉన్నారో ఆ రోజుల్లో, ఇప్పుడు కూడా చెబుతున్నాను మళ్ళీ, ఇప్పుడు కూడా కొంతమంది సహాయ సహకారాలు కూడా ఉండబట్టే వాళ్ళు ఇంకా మనగలుగుతున్నారు, వాళ్ళు ప్రశాంతంగా తిరగలుగుతున్నారు. ముందుగా అలాంటి వాళ్ళని గుర్తించండి. అధికారుల్లో ఉన్నారా, లేకపోతే నాయకుల్లో ఉన్నారా, ప్రజాప్రతినిధుల్లో ఉన్నారా?
అధికారుల్లో ఉన్న, నాయకుల్లో ఉన్న, ప్రజాప్రతినిధుల్లో ఉన్న ఎట్టి పరిస్థితుల్లో ఇప్పుడు ముఖ్యమంత్రి వర్యులు వారి మీద చర్యలు తీసుకోక తప్పదు. దీన్ని ప్రక్షాళన చేయాలి అంటే మాత్రం నిజంగా ఈ వ్యవస్థను మొత్తం గాడిలో పెట్టాల్సినటువంటి అవసరం అయితే ఉంది కదా సార్.
నిస్సందేహంగా. ఇప్పుడు మీకు చిన్న ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు ఒక గ్రామం ఉంటుంది. సరే, గ్రామం గురించి, గ్రామం అంటే పట్టణాల్లో అంటే ఒకరికొకరు సంబంధాలు లేకపోవచ్చు. గ్రామంలో కొన్ని వేల మంది ఉంటారు పెద్ద గ్రామం అనుకుంటే, చిన్న గ్రామం అనుకుంటే రెండు మూడు వందల మంది ఉంటారు. ఈ రెండు వందల మంది భూముల్లో కనీసం అందుట్లో భూముల మీద అంటే వ్యవసాయం చేసే వాళ్ళందరికీ ఎవరి పొలం ఏంటనేది చాలామందికి తెలుసు, అవునా?
అవును.
ఎవరి స్థలం ఏంటనేది చాలామందికి తెలుసు. మరి అలాంటి చాట ఇలాంటి దురాక్రమాలు జరుగుతూ ఉంటే వాళ్ళకి తెలియకుండా ఉంటాయా? వాళ్ళు భయపడి చెప్పరు కొంతమంది, పక్కాడి మీద కోపంతో చెప్పరు కొంతమంది, అంతే కదా జరిగేది. అదే పట్టణాల్లో అయితే ఏం జరుగుతుందో తెలియదు. మరి పట్టణంలో చెరువులు ఉన్నాయి, సత్రాల భూములు ఉన్నాయి, దేవుని మాన్యాలు ఉన్నాయి, అటవీ భూములు ఉన్నాయి. మరి ఇలాంటి చాట కట్టడాలు కట్టుకొని ఇష్టారీతిన కట్టడాలు కట్టుకొని నివాసం ఉంటున్నారు. అలాగే స్వాధీనం చేసుకొని ఇళ్ల పట్టాల కోసం అమ్ముతున్నారు, పరిశ్రమలు పెట్టుకుంటా ఉన్నారు కదా. ఇవన్నీ చేయాలంటే ఒక ఒక స్థలంలో కట్టడం కట్టాలి అంటే తక్కువ తక్కువగా ఆరు నెలలు సమయం పడితే పట్టింది కదా. మరి ఆరు నెలలు సమయం పట్టినప్పుడు ప్రజాప్రతినిధులు ఏం చేస్తున్నారు, అధికారులు ఏం చేస్తున్నారు, ప్రభుత్వ పెద్దలు ఏం చేస్తున్నారు, రక్షక భటులందరూ ఏం చేస్తున్నారు అంటే వీళ్ళందరి ప్రమేయంతో జరిగిద్ది, గుర్తుపెట్టుకోండి.
ఓకే.
ప్రజల ధనాన్ని కావచ్చు, ప్రజల ఆస్తులను కావచ్చు, ప్రభుత్వ ప్రజల భూములను కావచ్చు, వేరే వాళ్ళు తీసుకోవాలి అంటే వీళ్ళందరూ సహకారం లేకుండా వాళ్ళు చేయగలుగుతారా?
ఎగ్జాక్ట్లీ.
కాబట్టి ముందుగా ప్రజల్లో చైతన్యం రావాలి, అధికారుల్లో మార్పు రావాలి, ప్రజాప్రతినిధులు వీళ్ళిద్దరిలో మార్పులు వస్తే ప్రజాప్రతినిధులు అప్పుడు ప్రజలు చెప్పిన మాట వాళ్ళు వింటారు. ఇప్పుడు ఏంటంటే అధికారులు ప్రజాప్రతినిధులు కలిసిపోయారు కాబట్టి, ప్రజలు కూడా కొన్నిసార్లు భాగస్వాములు అవుతున్నారు కాబట్టి, వాళ్ళ స్వార్థం వాళ్ళు చూసుకుంటున్నారు కాబట్టి, ఎన్నికల నాడు తాత్కాలిక తైలాలకి మోసపోతున్నారు కాబట్టి, ఇలాంటి వాళ్ళ యొక్క నడవడిక, ఇలాంటి వాళ్ళ చేష్టలు మనం ఈ విధంగా అనుభవించాల్సి వస్తుంది.
సార్, ఇప్పుడు అటవీ శాఖలో జరిగినటువంటి ఈ ఆక్రమణలు బయటపడినటువంటి నేపథ్యంలో ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకునేటువంటి అవకాశం ఉంది?
చాలా కఠినమైన చర్యలు తీసుకోవచ్చు. అటవీ భూము భూములు కనుక ఎవరన్నా ఇట్లా అన్యాక్రాంతం అయిపోతే
అటవీ శాఖ మంత్రిగా పవన్ కళ్యాణ్ గారు ఎటువంటి నిర్ణయం తీసుకోబోతున్నారంటే?
ఆయనే దీని గురించి ప్రక్షాళన చేయాలనే తలంపుతో ఉన్నాడు కాబట్టి ఈ ఉదంతం మీద ఆయన తీవ్రమైన చర్యలు ఉంటాయని అయితే నేను భావిస్తున్నాను.
ఓకే
అట్లాగే చట్టాలు కూడా చాలా కఠినతరమైనవి అటవీ భూముల చట్టాలు కాబట్టి వాళ్ళు కూడా దీన్ని గట్టిగానే తీసుకొని తగు శిక్ష వేస్తారని, వేయాలని మనం కోరుకుందాం.
okay sir, thank you so much.
Thank you.